నీ గురించి మాట్లాడుకోవాల్సిన పని ఏంటి? భూమి మీద ఉన్న వాళ్ళందరూ నేను ధన్యులు అంటానికి దయాప్రాప్తురాలు ఎలాగయ్యావు అంటే ఒక్కొక్క దాన్ని నేను వివరించి చెప్తే చాలా టైం పడుద్ది. ప్రభువే ఎప్పుడు నీకు తోడుగా ఉంటాడు, తోడుగా ఉంటాడు, తోడు ఎంతవరకు తోడుగా ఉంటాడు? పుట్టింది మొదలుకునంటే ఆ బిడ్డ చనిపోయిన తర్వాత కూడా ఈరోజు ఆమె బాడీ, ఆమె శరీరం భూమి మీద కనపడదు. ఆమె సమాధి లేదు యెరూషలేములో. అంత తోడుగా తీసుకెళ్ళిపోయాడు ఆమెని. ప్రభుకి తల్లి సిలువ మీద పలుకినప్పుడు అమ్మా అనే పదం వాడుతున్నప్పుడు ఆయన ఎంత రెస్పెక్ట్ ఇచ్చాడు, అంత శ్రమలో కూడా ఆమెను ఎంత పట్టించుకున్నాడు. ఇవన్నీ దయచేసి మీరు గమనించినట్లయితే ఈ అనుభవాల గుండా మనం వెళ్ళాలి. ఈ అనుభవాల గుండా మనం ఒక నీతిమంతులను జ్ఞాపం చేసుకోవాలి, ఒక ఆత్మీయులను జ్ఞాపం చేసుకోవాలి, పరిశుద్ధులను జ్ఞాపం చేసుకోవాలి. యేసు ప్రభు బిడ్డలుగా మనం పిలువబడుతున్నామంటే మన జీవితంలో ఈ అనుభవాలు ఉండాలి. ఆశపడితే వాళ్ళకి నేను టూకీగా కొన్ని మాటలు జ్ఞాపం చేస్తాను. అదేమనంటే, ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జీవితంలో యేసు ప్రభు యొక్క ఈ ధన్యతలు మన జీవితంలో అనుభవించటానికి ముందు లేఖనం మనకు తెలిసి ఉండాలి, వాక్యం మనకు తెలిసి ఉండాలి. లోక మాటలు, లోక విషయాలు, బయట వాళ్ళు, బయట సంగతులు, వాడి హృదయంలో ఏముంది, ఈడు హృదయంలో ఏముంది, ఆ అమ్మాయి హృదయంలో ఏముంది, ఈ అమ్మాయి హృదయంలో ఏముంది, పడి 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 చస్తున్నాను వాళ్ళ హృదయాల గురించి అనే దరిద్రం కాకుండా దేవుని హృదయంలో ఏముంది అని తెలుసుకునే మనసు ఉండాలి. ఆ మనసు మరియలో పుష్కలంగా ఉంది. రెండవదిగా ఆమె చేసుకోబోయే భర్త కూడా లేఖనం తెలిసిన వాడే. నేను రెండు మాటలు మీకు జ్ఞాపం చేస్తాను చూడండి. దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో 24లో ఇప్పుడు ఇడిపోతున్న కుటుంబాన్ని, చెదిరిపోతున్న కుటుంబాన్ని మరియను విడిచిపెట్టి వెళ్ళిపోదామన్న యోసేపుకి చెప్పిన సన్నివేశం మత్తయి సువార్తలో ఉంటుంది. మరియతో డైరెక్ట్గా మాట్లాడిన సన్నివేశం లూకాలో ఉంటుంది. లూకా రాసింది మత్తయి రాడు, మత్తయి రాసింది లూకా రాడు. ఎందుకంటే ఇద్దరు రాయని ఒక ప్రత్యేకమైన అనుభవాల్లో ఉన్న అనుభవమే పరలోకపు అనుభవం. వీళ్ళిద్దరూ పరలోక అనుభవాన్ని రాస్తారు. పరలోకం మరియ దగ్గరికి ఎలాగొచ్చింది, పరలోకం యోసేపు దగ్గరికి ఎలాగొచ్చింది అని చెప్పినప్పుడు లేఖనమును మాత్రం ఆధారం చేసుకుని రాస్తారు. ఒక్కసారి మీరు చదవగలిగే మనసు ఉంటే కనుక మత్తయి సువార్త 1వ అధ్యాయము 18 నుండి 24 వరకు మీరు చదవచ్చు. 24వ వచనం వరకు కాకుండా 22వ వచనం ఒకటి చదివితే అక్కడ రాయబడింది, ఇదిగో కన్య గర్భవతి కుమారుని కనును అనే లేఖనం చెప్పిన వెంటనే యోసేపు మారు మనసు పొందాడు.
కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. నెరవేరిన.
అమ్మో, మా లేఖనాలు చెప్పే నాయకుడు, ఆ రాజు, ఆ పరిపాలకుడు పుట్టే కన్యక నా భార్య, అమ్మో ఈమె చాలా పరిశుద్ధురాలు, మామూలు విషయం కాదు. లేఖనం చెప్పిన వెంటనే లేఖనానికి ఒబై, విధేయత వెంటనే చేయగలిగిన వాడు యోసేపు.